Hi hello నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన Rk entertainment Rajesh YouTube channel నుంచి ఇప్పుడు రాఖీ ఫెస్టివల్ వస్తుంది కాబట్టి బిజినెస్ చేసే వారికి చాలా యూజ్ అయ్యే వీడియో అయితే నేను తీసుకురావడం జరుగుతుంది. షాప్ నేమ్ వచ్చేసి మౌలి రాఖీ. వీళ్ళ దగ్గర ఓన్లీ మనకు ఫిఫ్టీ పైసా నుంచి మనకు రాఖీస్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటుంది. వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే మనకు త్రీ ఫైవ్ థౌజండ్ బిల్ చేస్తే మనకు ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్లో త్రీ థౌజండ్ రూపీస్కే మనకు రాఖీస్ అన్నవి వస్తున్నవి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో అన్నది యూజ్ అవుతుంది. ఇది ఎక్కడో కాదు, మనకు హైదరాబాద్ దగ్గర మనకు బేగంబజార్ ఉంటుంది కదా, బేగంబజార్ దగ్గర గోల్ మసీద్ ఆపోజిట్లో మనకు మౌలి రాఖీ కలెక్షన్స్ అని ఉంటుంది. చూడొచ్చు, ఈ కాంప్లెక్స్లో మనకు థర్డ్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. మనకు మనకు ఏపీ తెలంగాణ ఎక్కడికైనా కానీ కొరియర్ సర్వీస్ అయితే ఉంటుంది. మీకు ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలన్నా కానీ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ బిల్ చేస్తే మీకు త్రీ థౌజండ్ రూపీస్ రాఖీస్ అన్నవి వస్తున్నవి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామండి. Thank you అండి, బై.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈ రోజు మనం మౌలి క్రియేషన్స్ రాఖీలో ఉన్నాం. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఓకే, ఒకసారి మన షాప్ పేరు అడ్రస్ చెప్పండి అన్న.
మన షాప్ పేరు సార్, అడ్రస్ ఇక్కడ గోల్ మస్జిద్ ఉంది, పక్క మెయిన్ రోడ్ పైన గోల్ మస్జిద్ ఉంది.
ఓకే
గల్లీలో లెఫ్ట్ సైడ్ గల్లీలో థర్డ్ బిల్డింగ్ థర్డ్ ఫ్లోర్ లో మన షాప్ ఉంది సార్.
ఓకే, మన దగ్గర ఏమేమి రాఖీ కలెక్షన్స్ ఉంటాయన్న?
మన దగ్గర metal rakhi, stone rakhi, casting rakhi, zari rakhi, plus మొత్తం kids rakhi, all varieties of silver rakhi. Means రాఖీలో మొత్తం వెరైటీస్ మన దగ్గర దొరుకుతాయి.
ఓకే
చిన్న తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేటు కూడా దొరుకుతాయి. మినిమం మా దగ్గర త్రీ రూపీస్ డజన్ తోని స్టార్టింగ్ ఉంది.
ఓకే
దీంట్లో వెరైటీస్ ఇంకా చాలా ఉన్నాయి. వెరైటీ చూపిస్తా మీకు, ఒక్కసారి మొత్తం వెరైటీస్ చూసుకోండి.
ఓకే, చూడొచ్చు. ఇప్పుడు మన సబ్స్క్రైబర్స్ గురించి ఏమన్నా డిస్కౌంట్ ఏమన్నా ఉందా మన దగ్గర?
Sir discount minimum forty percent, minimum ten thousand stock తీసుకోవాలి. సిక్స్ థౌసండ్ స్టాక్ ఇస్తాం, దాంట్లో ఫార్టీ పర్సెంట్ దొరుకుతుంది మీకు. కస్టమర్స్ కి వేరేది ఇది లేదు.
ఓకే
కస్టమర్స్ కి చేసేది రావాలి, తీసుకోవాలి, పోవాలి. ఇట్లానే మాకు అడిగేది కూడా లేదు. మొత్తం పైన రేట్స్ ఉన్నాయి, ఆల్ ప్యాక్స్ ఉన్నాయి.
ఓకే
ఓన్లీ చూడాలి, తీయాలి. కస్టమర్స్ కి
ఓకే, రేట్స్ ఉంటాయి డైరెక్ట్.
రేట్స్ ఉంటాయి సార్.
దీని మీద forty percent discount.
Forty percent discount sir.
Okay
మొత్తం పైన ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది.
okay
మీరు ఒకసారి విజిట్ చేయాలి. కస్టమర్ ఇక్కడ విజిట్ చేస్తే మొత్తం వెరైటీ దొరుకుతాయి. ఇది మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ సార్, మేము ఇక్కడే తయారు చేస్తాం. ఇది కాస్టింగ్ రాఖీ, ఇది మొత్తం మనదే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్.
okay, first collection అన్న.
సార్ ఇది చూడండి, త్రీ రూపీస్ డజన్ పడుతుంది.
Okay
three rupees dozen means దీంట్లో one rupee, two rupee, three rupee.
okay
మన దగ్గర లాస్ట్ హైయెస్ట్ ఉంది sir three rupee four rupees last highest loose లో.
okay
ఇంకా దీంట్లో ఇది చూడండి, టూ అండ్ హాఫ్ లో లూజ్ రాఖీ. ఇది చూడండి, two and half, only two and half పడుతుంది.
okay, two and half only.
Only two and half rupees.
Okay,
ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్, దాంట్లో తక్కువ పడతాయి సార్. ఇది చూడండి, ఇది three and half, three and stone rakhi మొత్తం.
three and half. Okay ఓకే
ఇది వచ్చేసి ఇది చూడండి,
ఓకే
ఇది చూడండి, ఇది వచ్చేసి ఎయిట్ రూపీస్ సిక్స్ రూపీస్.
ఓకే
దీంట్లో వేరే metal sir, pure metal, pure metal.
ఇవి కలర్ ఏమన్నా పోతాయన్న? metal. Okay
ఇది చూడండి, ఇది కూడా seven rupees sir, stone casting rakhi,
చూడండి, ఇది సెవెన్ రూపీస్ అంటున్నారు మనకు casting rakhi.
seven seven rupees only.
Okay,
దీంట్లో ఇంకా మన దగ్గర లాస్ట్ హైయెస్ట్ థర్టీ రూపీసే ఉంది sir, price thirty rupees.
price thirty rupees.
ఆ లాస్ట్ ఫైవ్ ఫుల్ స్టోన్ the మొత్తం పెద్ద రాఖీ ఉంది. ఇది బయట పోతే మినిమం సెవెంటీ ఎయిటీ రూపీస్ ఈజీగా రీటైల్ లో.
Okay, ఇప్పుడు మనకు వీటికి సంబంధించిన బాక్సెస్ అట్లా ఏమన్నా ఉంటాయా?
బాక్సెస్ సార్ కింద షాప్ ఉంది, అడ్రస్ చూపిస్తాం మీకు.
ఓకే
ఇక్కడ కిందనే third floor third floor shop ఉంది, అది అడ్రస్ చూపిస్తాం, అక్కడ పంపిస్తే వెళ్తారు, తీసుకోవతాం.
ఓకే ఓకే చూడండి. ఓకే
ఇది చూడండి జరీ రాఖీలో సార్ మన దగ్గర వన్ పాయింట్ ట్వంటీ పైసా నుంచి స్టార్టింగ్.
ఓకే
ఇది ఇది చూడండి, దీనిపైన మొత్తం పైన ప్రైజెస్ ఉన్నాయి. ట్వంటీ ఫోర్ రూపీస్ లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది, మీన్స్ సెంటర్ రేట్ ఇది.
ఓకే ఓకే
మీన్స్ దీంట్లో ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ వరకు, లాస్ట్ మన దగ్గర సెవెన్ రూపీస్ వరకు రాఖీ ఉంది సార్. మొత్తం పైన forty percent discount, sixty eight rupees five point five price ఉంది.
okay చూడండి. Okay
ఇది వచ్చేసి మీకు త్రీ రూపీస్ చేంజ్ పడతాయి సార్, మీన్స్ డిజైన్ బట్టి. మీన్స్ ఐటమ్ పెద్ద సైజ్ రాఖీ కూడా ఉంది.
ఓకే
ఇది కూడా ఇది చూడండి, ఇది వచ్చేసి only fifty six rupees dozen, దాంట్లో forty percent discount.
fifty సిక్స్లో forty percent discount?
Fifty fifty six లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్.
okay
మీన్స్ జరీ రాఖీలో మన దగ్గర వన్ పాయింట్ ట్వంటీ పైసా.
ఓకే
ఇంకా లూజ్ రాఖీలో అక్కడ చూద్దాం సార్. కిడ్స్ రాఖీలో కూడా ఉన్నాయి ఇక్కడ చూడండి, ఇక్కడ
చూడండి, కిడ్స్ రాఖీస్ కూడా ఉన్నాయి అన్న వాళ్ళ దగ్గర. ఒకసారి మీరు స్టోర్కి విజిట్ కండి, మంచి కలెక్షన్స్ అయితే ఉన్నవి.
ఇది చూడండి ఫైవ్ పాయింట్ ఫైవ్ పైసా,
okay,
five rupees fifty పైసా. దీంట్లో ఇది చూడండి five rupees only, five rupees.
five rupees చూడండి, kids రాఖీస్లో five rupees అంటున్నారు, చాలా సూపర్ ఉన్నాయి.
ఇది చూడండి దీంట్లో ఫైవ్ పాయింట్ ఫైవ్ పైసా.
ఓకే
ఇది చూడండి ఫైవ్ పాయింట్ ఫైవ్. మీన్స్ దీంట్లో వెరైటీస్ చాలా ఉన్నాయి. దీంట్లో మినిమం మన దగ్గర ఫిఫ్టీన్ వరకు లైట్ లైట్ రాఖీ కూడా ఉంది, లైట్స్ రాఖీ. ఇది చూడండి, ఇది లైట్స్ కూడా ఉన్నాయి సార్, మొత్తం లైట్స్ వస్తాయి
ఓకే, లైట్స్ రాఖీస్ కూడా ఉన్నాయి. ఓకే చూడండి, లైట్స్ రాఖీస్ మనకు.
సార్. ఇది చూడండి, ఇది బైక్ లో డిజైన్స్ ఉన్నాయి, దీంట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
Okay
మీన్స్ ఇది వచ్చేసి మొత్తం లైట్స్ రాఖీస్ ఉంటాయి.
okay
ఇది వచ్చేసి fifteen rupees sir only, only fifteen rupees.
fifteen rupees only.
దీంట్లో వెరైటీస్ చాలా ఉన్నాయి. మీన్స్ వెరైటీ కస్టమర్ ఇక్కడ వస్తే వెరైటీ చాలా చూపించడానికి వస్తాయి సార్.
ఓకే
ఇది చూడండి, ఇది కూడా ఫైవ్ రూపీస్, ఫైవ్ రూపీస్ కూడా కాదు, ఫోర్ రూపీస్ చేంజ్ పడుతుంది దీంట్లో
okay అంటే కస్టమర్స్ ఇక్కడ దాకా రావాలి, మన కొరియర్ ఏమైనా ఉందా అన్న మన దగ్గర?
సార్. కొరియర్ ఉంది కానీ ఇప్పుడు సార్ లాస్ట్ ట్వంటీ డేస్ ఉన్నాయి.
ఓకే
మీన్స్ కస్టమర్స్ చాలా ఇప్పుడు కూడా లోపల కస్టమర్స్ ఉన్నారు.
ఓకే
మీన్స్ ఇక్కడ తొందరగా వస్తే తొందరగా ఈజీగా మాల్ తీసుకోవచ్చు మంచిగా.
ఓకే
కస్టమర్స్ ఒక్కసారి విజిట్ చేయాలి ఓన్లీ.
ఓకే
దీంట్లో ఇంకా కిడ్స్ లో ten rupees twelve rupees variety చాలా ఉన్నాయి.
ఓకే ఇవన్నీ కిడ్స్ రాఖీస్.
కిడ్స్ రాఖీస్ ఇది నైన్ రూపీస్ సిక్స్టీ పైసా పడుతుంది సార్.
ఓకే
దీంట్లో డిజైన్స్ చాలా ఉన్నాయి, వెరైటీస్ డిజైన్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి టెన్ రూపీస్ సిక్స్టీ పైసా సార్.
ఓకే చూడండి. ఓకే చూడండి, మీ టెన్ రూపీస్ సిక్స్టీ పైసా అంటున్నారు.
ఇది చూడండి
దీంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నవి. నెక్స్ట్
సార్, ఇది చూడండి, ఇది ఉలన్ బాల్స్ ఉన్నాయి. దీంట్లో సార్ టూ ట్వంటీ నుంచి స్టార్టింగ్.
ఓకే,
మీన్స్ దీంట్లో పెద్ద సైజ్ కూడా ఉన్నాయి. లాస్ట్ మన దగ్గర five fifty five twenty eight కూడా ఉంది మినిమం.
ఎన్ని పీసెస్ అన్న ఇలా దీంట్లో థౌజండ్ పీసెస్ ఉంటుంది.
సార్ దీంట్లో థౌసండ్ పీసెస్ ఉంటాయి సార్.
ఎంత అన్న కాస్ట్?
ట్వంటీ టూ పైసా పడతాయి సార్, ట్వంటీ టూ పైసా.
ట్వంటీ టూ పైసా. ఓకే
ఇది వచ్చేసి సార్ మన దగ్గర త్రీ రూపీస్ ఫోర్ రూపీస్ లో చాలా ఫుల్ వెరైటీస్.
ఓకే
ఇది చూడండి ఫోర్ రూపీస్ పడతాయి ఇది మొత్తం. ఇది వచ్చేసి ఇది చూడండి, ఇది three rupees change, two and half పడుతుంది మీకు. త్రీ రూపీస్ కస్టమర్స్ కి రౌండ్ ఫిగర్ అని చెప్తున్నా. ఇది చూడండి టూ అండ్ హాఫ్.
ఓకే
దీంట్లో ఇది ఫైవ్ రూపీస్. మన దగ్గర ఫైవ్ రూపీస్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి మొత్తం వెరైటీస్ ఫైవ్ రూపీసే, ఓన్లీ ఫైవ్ రూపీస్.
ఓకే చూడండి, మనకు five rupees, two rupees, three rupees రేంజ్లో అయితే చాలా ఉన్నాయి కలెక్షన్స్. ఒక్కసారి మీరు స్టోర్కి విజిట్ అయితే మాత్రం చాలా బెటర్. మనకి ఇది ఎగ్జాక్ట్ మనకు హైదరాబాద్ బేగం బజార్ గోల్ మసీద్ అపోజిట్ లో అయితే వీళ్ళ స్టోర్ అయితే ఉంటుంది.
ఇది చూడండి, ఇది చూడండి రుద్రాక్ష ఐటమ్ లో కస్టమర్స్ కి రుద్రాక్ష ఐటమ్ అంటే ఇది చూడండి, ఇది సెవెన్ రూపీస్ పడుతుంది, only seven rupees.
ఓకే
Seven rupees six rupees, ఇంకా తక్కువ కూడా ఉన్నాయి దీంట్లో.
ఓకే
ఇది చూడండి రుద్రాక్షలో, ఇది చూడండి రుద్రాక్ష, ఇది five rupees four rupees.
okay minimum bill ఎంత చేయాల్సి వస్తుంది అన్న?
Sir minimum ten thousand stock తీసుకోవాలి. దాంట్లో ఫార్టీ పర్సెంట్ తీసుకుంటే సిక్స్ థౌసండ్ వరకు బిల్ చేసుకోవచ్చు సార్ కస్టమర్స్ కి. మీ ఆన్లైన్ ఆర్డర్ కూడా ఉంది, కానీ ఆన్లైన్ ఇప్పుడు ఆర్డర్ చేయాలంటే కస్టమర్స్ చాలా వస్తారు, ఆర్డర్ తీసుకోవడానికి చాలా కష్టం అవుతుంది. మీరు కావాలంటే కాల్ చేయండి, మార్నింగ్ లో సెవెన్ ఓ క్లాక్ కి కాల్ చేయండి, నేను ఆన్సర్ ఇస్తా.
ఓకే చూడండి, ఇది కూడా చాలా సూపర్గా ఉన్నది.
ఇది చూడండి
ఓ డిజైన్ అయితే అదిరిపోయింది, రామ్ మందిర్ది చాలా సూపర్ ఉన్నది. ఎంత ఉంటుంది అన్న కాస్ట్ ఇది?
సార్, ఇది వచ్చేసి ట్వంటీ నైన్ నుంచి స్టార్టింగ్ ఉంది, థర్టీ నైన్ వరకు ఉంది సార్.
Okay
దీంట్లో వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇది చూడండి రామ్ మందిర్ ఉంది, రామ్జీ ఉంది, plus ఇది చూడండి రామ్ మూర్తి ఉంది.
okay ఓకే
మీన్స్ వెరైటీ. ఇది అన్న అన్నయ్య తమ్ముడు. ఇది చూడండి, ఇది వచ్చేసి ఇది మన దగ్గర ఎయిటీన్ నుంచి స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి సార్.
okay okay చూడండి, అన్నయ్య అన్న అన్న రాఖీస్ కూడా ఉన్నాయి, తమ్ముడు చాలా ఉన్నాయి రాఖీస్ అయితే.
ఇది సిల్వర్ రాఖీలో సార్ ఫైవ్ రూపీస్ నుంచి starting sir.
Okay, five rupees only.
Five rupees five rupees కూడా ఎక్కువ చెప్తున్నా సార్. ఇది చూడండి ఎంఆర్పి పైన forty percent discount, seven rupees forty seven rupees లో forty percent discount.
Okay
Means అది వచ్చేసి ఫోర్ రూపీస్ ట్వంటీ పైసా థర్టీ పైసా పడుతుంది.
అంతే.
ఓన్లీ కస్టమర్స్ కి రౌండ్ ఫిగర్ గా చెప్తున్నాను నేను ఒక్కసారి. ఇది చూడండి, ఇది కూడా డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడండి,
చూడండి, మంచి మంచిగా ఉన్నాయి రాఖీస్ అయితే, అదిరిపోయే కలెక్షన్స్ అయితే ఉన్నాయి.
ఇది స్టోన్ రాఖీస్ లో. ఇది చూడండి ఫార్టీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంది.
ఓకే,
ఇది బాక్స్ ప్యాకింగ్. దీంట్లో ఇంకా డజన్ లో కూడా ఎయిటీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉంది సార్ మొత్తం.
అన్ని బాక్సెస్ చాలా ఉన్నాయి కలెక్షన్స్ అయితే.
ఇది చూడండి ఎయిటీన్ రూపీస్, ఎయిటీన్ నుంచి స్టార్టింగ్ ట్వంటీ ఫైవ్ వరకు లాస్ట్.
బాక్స్ ఎంత ఉంటుంది అన్న?
ఇది వచ్చేసి సార్, ఇది అంటున్నా కదా సార్, ఇది చూడండి ఫోర్ ఎయిటీ ఫార్టీ రూపీస్.
ఓకే
దీంట్లో ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇంకా.
ఓకే
మీన్స్ కస్టమర్ కి వచ్చేసి twenty two rupees twenty three rupees పడుతుంది. కానీ దీంట్లో ఎయిటీన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ బాక్స్ ప్యాకింగ్ లో స్టోన్ the.
ఎయిటీన్ రూపీస్ నుంచి. Okay ఓకే, చాలా సూపర్ ఉంది రాఖీస్ అయితే చూడొచ్చు.
ఇది చూడండి, ఇది బిగ్ సైజ్ లో కావాలంటే మన దగ్గర ఇది highest highest sixty rupees, fifty five rupees, fifty eight rupees.
Okay
Means customer ఈజీగా వన్ ఫిఫ్టీ అమ్మొచ్చు sir, hundred rupees one fifty అమ్మొచ్చు.
okay ఎంత లాభం ఉంటుందన్న మినిమం?
మినిమం మా ప్రా మా ఎంఆర్పి పైన కూడా అమ్మితే కూడా వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ మిగులుతుంది మా ఎంఆర్పి పైన.
ఓకే ఓకే
ఏదైనా ఇది చూడండి, ఇక్కడ ఫోర్ ఫిఫ్టీ ఉంది, సెవెంటీ ఫైవ్ ఉంది.
ఓకే
ఇక్కడ మొత్తం చూడండి, మొత్తం వెరైటీస్ ఉన్నాయి.
okay
ఒకసారి విజిట్ చేయాలి షాప్ కి. ఇక్కడ గోల్ మస్జిద్ పక్క గల్లీలో థర్డ్ బిల్డింగ్ థర్డ్ షాప్. కానీ forty percent discount sir. Ten thousand stock తీసుకుంటే మినిమం దాంట్లో మీకు సిక్స్ థౌసండ్ వరకు స్టాక్. ఫైవ్ థౌసండ్ కూడా కావాలంటే కస్టమర్ కి మేము ఇస్తాం సార్, కంపల్సరీ ఇస్తాం.
Thank you అన్న. Next video.
Right.